ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక పెద్ద అడవి ఫ్రెండ్స్. అయితే హైవే పక్కనే ఫ్రెండ్స్ వాగు బాగా నీళ్ళు వచ్చాయి కాదు ఫ్రెండ్స్ వాగులోకి. చూడండి వాగు పారుతుంది రోడ్డు పక్కనే. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా ఫ్రెండ్స్ తిరిగేది, అందుకు నేను ఎక్కువగా రోడ్డు పక్కనే తీస్తాను ఫ్రెండ్స్. నాకైతే కొన్ని రాళ్ళు దొరికాయి, ఈ ఏంటో మీరే చెప్పాలి, వజ్రాల రాళ్ళ. చూడండి ఇదే లాస్ట్లో ఇంకొక రాయి చూపిస్తాను ఫ్రెండ్స్. అది ఎంత బాగుందంటే అది వజ్రం కాదండి, అంత పెద్ద వజ్రం దొరికితే మనం ఇంకా నిలబడం కదా. అది చూడండి, ఇలా స్టోన్స్ ఇది ఈ రాళ్ళలో దొరికాయి ఫ్రెండ్స్. ఎతికాను, కూర్చోడానికి కూడా లేక ఇక్కడ చూడండి ఎంత బాగుండే రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ వజ్రాల రాళ్ళ అసలు కాజా అని నాకు అనుమానం ఫ్రెండ్స్. చూడండి ఇది చూడండి ఎంత బాగుందో రాయి. ఇది వచ్చేసి కృష్ణాపూర్ బద్వేలు, తర్వాత వచ్చేసి ఉదయగిరి పోయే హైవే ఫ్రెండ్స్ ఇది. కానీ అక్కడ రాళ్ళు ఉంటే చూద్దాం అని వచ్చాను. ఇలాంటి స్టోన్ దొరికాయి ఫ్రెండ్స్, చూస్తారు కదా. ఇదే ఎంత బాగా మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నాయో ఇక్కడ చూడండి. ఇది లొకేషన్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో లొకేషన్ అంతా చూసా. ఇదే చూడండి, ఇదే ఈ స్టోన్స్ ఫ్రెండ్స్ ఇక్కడే దొరికాయి. ఎంత బాగా మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి ఇక్కడైతే రాళ్ళలో. ఎతికి ఎతికాను నేను. చూడండి, చూడడానికి పోడు రాళ్ళు ఉన్నట్టు ఉండే ఫ్రెండ్స్, కానీ దీంట్లో దొరికి కాక ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి. చూడండి ఎంత బాగుంది కదా ఈ రాయి. అది ఇంకో పెద్ద రాయి ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను. అది చూసి మీ ఒపీనియన్ చెప్పండి ఫ్రెండ్స్, ఇక్కడ వజ్రాలు దొరుకుతాయా లేదా అని. చూడండి, అది క్వార్ట్జ్ రాళ్ళు ఏమో అది నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కానీ మీకు చూపించి మీ ఒపీనియన్ తీసుకునే దాకా నాకు తెలియదు కదా. ఇది క్వార్ట్జే అనుకుంటున్నాను నేను. చూడండి, ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇలాంటి స్టోన్స్ దొరికే ఫ్రెండ్స్ అయితే నాకు రెండు మూడు చోట్లు దొరికి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొక దిక్కు కూడా ఉండయి. మీకు ఇలాంటి స్టోన్స్ ఏమన్నా పనికి వస్తాయి మీకు అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు పూర్తి అడ్రస్ పెడతాను నేను. ఇది ఒక పెద్ద ఏరు ఫ్రెండ్స్, ఆ పైనుంచి ఆ కొండలో నుంచి వస్తుంది. చూసారు కదా వెనక కొండ, అక్కడ కొండల నుంచి వస్తుంది. అందుకు పెద్ద చాలా పెద్ద ఏరు ఇది చూడండి. ఈ రాళ్ళు ఇలాంటి స్టోన్స్ అయితే మంచి మంచిగా ఉండేవి. మీకు రెండు చోట్ల నాకు ఇలాంటి స్టోన్స్ దొరికి ఉండేవి ఫ్రెండ్స్. మీకు కావాలంటే చూపిస్తాను చూడండి. కానీ ఈరోజైతే వెరైటీగా చాలా పెద్ద స్టోన్స్ దొరికింది, మీకు చూపిస్తాను చూద్దరు. కానీ చాలా పెద్దది ఉంది. కానీ అలాంటి నాకైతే ఇంతవరకు దొరకలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుండే. ఇలాంటి స్టోన్స్ కానీ మనకు వజ్రాలు అయితే ఏం చెప్పాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత బాగుంటాయో, చాలా మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడైతే ఈ స్టోన్సా గాజు ముక్కలా అని భయపడ్డాను ముందైతే, లేదు ఫ్రెండ్స్ స్టోన్స్ గాజు ముక్కలు కాదు. చూడండి ఎంత బాగుండయో కనపడుతున్నాయి చూడండి. అది మా ఆయన తీయమంటే కొంచెంసేపే తీసిండు. ఇప్పుడు మీకు ఊరించడం ఎందుకు, ఆ స్టోన్ చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంది స్టోన్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్, తీక్షణంగా చూడండి. ఇలాంటి స్టోన్స్ దొరికే చోట మనం వజ్రాలు అయితే చూడండి రెయిన్బో కలర్ కూడా కనపడుతుంది స్టోన్స్లో. బాగా గమనించి చూడండి మీరు, నేనేం కావాలని చెప్పడం లేదు. చూడండి ఎంత బాగా మంచిగా స్టోన్స్ అయితే ఉందో. ఇలాంటి స్టోన్స్ దొరికే దగ్గర మనకు వజ్రాలు దొరుకుతాయంటే ఆశ్చర్యం ఏముంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద స్టోన్స్ ఉందో, ఎలా మెరిసిపోతుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మెరిసిపోతూ ఈ స్టోన్స్ చూడండి. ఎటు చూటున్నా మెరుపు మెరుపు, మనకి వజ్రం కానీ ఉన్నట్టు ఉంది ఫ్రెండ్స్ ఇది. చూడండి మీకు చూపిస్తాను, చూసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత బాగుందో ఈ రాయి ఏదో చూశారు కదా. అసలే ఇది చూసి నేనే బిత్తరపోయాను ఫ్రెండ్స్, నా ఆశ్చర్యపోయాను. బిత్తరపోయాను అంటే అర్థం కాదు మీకు, నేను భయపడిపోయాను. ఏంది ఆ స్టోన్సా, ఇది వజ్రం అయినా ఇంత పెద్ద వజ్రం ఉంటుందా అని నేను ఆశ్చర్యపోయాను ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత మంచి రాయి, అబ్బా. ఇది కానీ డైమండ్ అయితే ఫ్రెండ్స్ నా ఆశయం మీ కోరిక అన్నీ తీరిపోతాయి ఫ్రెండ్స్. ఏమిటో చూడండి ఎంత మెరుపుతో ఎంత షైనింగ్తో ఎంత బాగుందో చూశారు కదా.
అంత రాత మాకుందా ఫ్రెండ్స్? ఏమో ఎప్పుడు ఇస్తాడా దేవుడు తెలియడం లేదు. ఎండకు తిరగడం తప్ప ఫలితం అయితే నాకు ఒక్క రూపాయి కూడా దొరకడం లేదు ఫ్రెండ్స్. చూడేస్తారు కదా, అంతే. ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. మీకు చాలా బాగుంది. ఇదే అసలు ఇక్కడ తిరుగుతుంటే ఇక్కడే దొరుకుతున్నాయి. చూశారు కదా ఎంత బాగుంది స్టోన్స్ అయితే. మీకు అంద ఎవరికైనా ఈ ప్లేస్ కావాలి చూడాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎందుకంటే నా సెల్ లేదు కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. కామెంట్ బాక్స్లో పెడితే నేను మీకు అడ్రస్ పెడతాను. చూడండి ఎంత బాగుందో స్టోన్స్. ఇంకా మీకు ఊరించి ఊరించి చెప్పడం నాకు ఇష్టం లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత మంచి స్టోన్స్ దొరికిన చోట మనకు డైమండ్ దొరికి చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి. అదే రెయిన్బో కలర్ ఉందా లేదా, నేనేం కావాలని చెప్పడం లేదు ఫ్రెండ్స్. ఇది నాకు కన మీకు కనబడుతుందో లేదో సెల్లో చూడండి. ఇంత మంచి స్టోన్స్ ఇన్ని మంచి దొరుకుతుంటే ఆ ప్లేస్లో తిరగడంలో ఎతకడంలో తప్పే ఉంది ఫ్రెండ్స్ చెప్పండి. నేను మీకోసం మీకోసం నా కోసం కూడా, నా ఆశయం కోసం మీకు కూడా ఒక ప్లేస్ దొరకాలి, మంచి స్టోన్స్ చూపించాలని తిరుగుతున్నాను ఫ్రెండ్స్. చూశారు కదా, చూడండి ఎండ చూడండి ఎంత నెత్తికెక్కిందో. అయినా నేను ఎండలో కూర్చొని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, మీకు మంచి స్టోన్స్ చూపించాలని. చూశారు కదా, ఇద్ద ఇలాంటి స్టోన్స్ అలాంటి స్టోన్స్ ఆ ప్లేస్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరన్నా పోవాలి అనుకుంటే, నీకు అడ్రస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను పెడతాను ఫ్రెండ్స్. ఏం చేయాలా, తప్పైపోయి జారిపోయింది చేతిలో నుంచి సెల్లు. ఇంకా తెచ్చుకోవాలంటే ఎంత లేదన్నా పదివేలన్నా కావాలి కదా ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత మంచి మంచి స్టోన్స్ ఎతికి మా ఆయన బతిమాలుకొని మరీ సెల్ తీసుకొని తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మీకు ల్యాక్ చేయను ఫ్రెండ్స్. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి ఇంకొకసారి లొకేషన్ అంతా చూసుకోండి.